ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగిన రోజే సామాజిక న్యాయం కోసం మరో చారిత్రక ఘట్టానికి జగనన్న ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. బడుగు బలహీన వర్గాల చిరకాల వాంఛను నెరవేరుస్తూ వందేళ్ల తర్వాత కులగణన చేపట్టింది మన ప్రజా ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ వార్డు సచివాలయాలు ఉండగా శుక్రవారం తొలి రోజే 14,334 సచివాలయాల్లో కులగణన ప్రక్రియ మొదలుపెట్టారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు, వాలంటీర్లు ఉమ్మడిగా సచివాలయాల పరిధిలో ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరి వివరాలు సేకరిస్తున్నారు. 10 రోజుల పాటు జరిగే ఈ ప్రక్రియ పూర్తి పారదర్శకంగా ఆన్లైన్ విధానంలో చేపట్టేందుకు గ్రామ వార్డు సచివాలయాల శాఖ ప్రత్యేకంగా ఒక మొబైల్ యాప్ను సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి కుల గణన ప్రారంభించారు. తొలి రోజు రాష్ట్ర వ్యాప్తంగా 5,34,160 కుటుంబాలకు సంబంధించి 10,22,764 మంది సభ్యుల వివరాలను నమోదు చేశారు. గిరిజన మారుమూల ప్రాంతాల్లో నెట్, సెల్ సిగ్నల్ ఉండని దాదాపు 515 గ్రామ సచివాలయాల పరిధిలో ప్రత్యేకంగా ఆఫ్లైన్ విధానంలో కులగణన చేపట్టి బడుగు బలహీన వర్గాల సామాజిక న్యాయం జరగడానికి జగనన్న అండా అని మరోసారి రుజువు చేశారు.